భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడో టెస్ట్లో cricket ప్రేమికులు భయపడినట్టే జరుగుతోంది. తొలి రోజు తొలి సెషన్కు వర్షం అంతరాయం కలిగించడంతో మ్యాచ్ పలుమార్లు నిలిచిపోయింది. వర్షం కారణంగా మొదటి సెషన్లో 13.2 ఓవర్లు మాత్రమే పడ్డాయి. ఇందులో ఆస్ట్రేలియా వికెట్ నష్టపోకుండా 28 పరుగులు చేసింది. ఇంతలో భారత కెప్టెన్ రోహిత్ శర్మ టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకున్నాడు. కానీ అతని నిర్ణయం సరైనదని భారత బౌలర్లు నిరూపించలేదు. తొలి సెషన్పై వర్ష ప్రభావం. అనుకున్న సమయానికి మ్యాచ్ ప్రారంభం కాగా 5.3 ఓవర్ల తర్వాత వర్షం రావడంతో మ్యాచ్ను నిలిపివేయాల్సి వచ్చింది. భారీ వర్షం కారణంగా అరగంట పాటు మ్యాచ్ను నిలిపివేసి ఆ తర్వాతే తిరిగి ప్రారంభించగలిగారు. ఆ తర్వాత దాదాపు 8 ఓవర్ల ఆట తర్వాత వర్షం తిరిగి వచ్చింది. ఈసారి కూడా వర్షం విపరీతంగా కురవడంతో మ్యాచ్ పునఃప్రారంభం కాకపోవడంతో అరగంట సేపు వేచి చూసి తొలి రోజు లంచ్ ప్రకటించారు. ఈ విధంగా తొలి సెషన్లోనే దాదాపు 15 ఓవర్ల ఆట చెడిపోయింది. పిచ్తో పాటు మైదానం కూడా కప్పబడకపోవడంతో వర్షం ఆగిపోయినా కూడా ఆట ప్రారంభించడానికి సమయం పడుతుంది. అయినప్పటికీ బ్రిస్బేన్ డ్రైనేజీ వ్యవస్థ చాలా బాగుంది కాబట్టి దీనికి ఎక్కువ సమయం పట్టదు. భారత్ పేలవమైన బౌలింగ్. పిచ్ పై పచ్చటి గడ్డిని చూసి రోహిత్ ముందుగా బౌలింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే పిచ్ ప్రారంభంలో పూర్తిగా ఫ్లాట్ గా కనిపించింది. బంతి పెద్దగా స్వింగ్ అవ్వడం లేదు. అదే సమయంలో భారత ఫాస్ట్ బౌలర్లు కూడా పేలవంగా బౌలింగ్ చేశారు. భారత బౌలర్లు స్టంప్లను మిస్ అయ్యారు. దాని కారణంగా వారు ఎటువంటి విజయం సాధించలేదు. కొత్త బంతితో జస్ప్రీత్ బుమ్రా 6 ఓవర్లు బౌలింగ్ చేశాడు. అందులో అతను 3 మేడిన్లు వేశాడు. 8 పరుగులు మాత్రమే ఇచ్చాడు. కానీ బ్యాట్స్మెన్ను ఇబ్బంది పెట్టడంలో విఫలమయ్యాడు. ఈ టెస్ట్లో జట్టులోకి వచ్చిన ఆకాష్ దీప్ కూడా 3.2 ఓవర్లలో 2 మెయిడిన్లు వేసి కేవలం 2 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అతను కూడా ప్రత్యేకంగా ఏమీ చేయడం కనిపించలేదు. మహమ్మద్ సిరాజ్ కూడా 4 ఓవర్లలో 2 మెయిడిన్లు వేశాడు.